తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రతి కూతురికి తండ్రే రియల్ హీరో. అలా ప్రతి తండ్రికి కూతురే ప్రిన్సెస్. ఎంతమంది కొడుకులు ఉన్నా తండ్రి మాత్రం తన కూతుర్ని తల్లిలానే చూసుకుంటాడు. అలాంటి కూతురు అర్ధాంతరంగా వదిలి వెళ్ళిపోతే, తన కళ్ల ముందే విగతజీవిగా పడి ఉంటే ఏంటి పరిస్థితి? ఆ పరిస్థితిలోనే ఉన్నారు నటుడు rajendra prasad. కూతుర్ని పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. అమ్మలా చూసుకునే బిడ్డ ఇక లేదనే షాక్లోనే ఉండిపోయారు. టాలీవుడ్లో నట కిరీటిగా పేరు తెచ్చుకున్నారు rajendra prasad. కామెడీ చిత్రాల హీరోగా ఆయన మెప్పించారు. కామెడీ చిత్రాలైన కమర్షియల్ అంశాలు, యాక్షన్ సీన్లకి కొదవలేదని చెప్పాలి. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు rajendra prasad. ఒకప్పుడు స్టార్ హీరోగా రాణించిన ఆయన ఇప్పుడు బలమైన క్యారెక్టర్స్తో మెప్పిస్తున్నారు. అలా ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్న ఆయన ఇంట్లో ఇప్పుడు కన్నీళ్లు మిగల్లేదు. కారణం ప్రాణంగా చూసుకునే కూతురు మృతి చెందడం. rajendra prasad 10 ఏళ్ల వయసున్నప్పుడు అమ్మ చనిపోయింది. ఆ సమయంలో తాను పెద్దగా ఏడవలేదు. కానీ తల్లిని తన కూతుర్లో చూసుకుంటున్నానని పలుమార్లు ఆయన చెప్పారు. గాయత్రి అంటే తనకు ఎంతో ప్రేమ అని, పెద్దయ్యాక ప్రేమించి తనకు ఇష్టం లేని మ్యారేజ్ చేసుకుందని తెలిపారు. అది ఆయనకు నచ్చకపోయినప్పటికీ ఆ తర్వాత సర్దుకుపోయి కూతురుతో ప్రేమగా ఉండటం మొదలుపెట్టారు. పలుమార్లు ఆయన స్టేజ్ పై కూతురు గురించి గొప్పగా చెప్పారు. తల్లిని కోల్పోయినా కూడా నా బిడ్డలో చూసుకుంటున్నానని తెలిపారు. అందుకే కూతురు తన దగ్గరే ఉండేలాగా ప్లాన్ చేసుకున్నారు. ఆమెకు 3 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ ఇల్లు కొనిచ్చారు. కూతురు, అల్లుడు వారి పిల్లలతో అక్కడే ఉండాలని కోరారు. అంతేకాదు, ప్రతిరోజు మధ్యాహ్నం rajendra prasad ఇంటి నుంచే కూతురికి భోజనం పంపేవారు. రాత్రికి మాత్రమే వారు వండుకునేవారట. కూతురు ఏ చిన్న సమస్య వచ్చిందని చెప్పినా నేనున్నాను అని భరోసా ఇచ్చేవారు rajendra prasad. ఏమున్నా ఎంతున్నా పిల్లలకే ఇస్తారు తల్లిదండ్రులు. అదే చేశారు rajendra prasad కూడా. ఎప్పటికప్పుడు బిడ్డకు ఏం కావాలన్నా సమకూర్చారు. కానీ ఎవరు కళ్ళు పడ్డాయో ఏంటో, గాయత్రి రాజేంద్ర ప్రసాద్కు దూరమైంది. అనంతలోకాలకు వెళ్లిపోయింది.